తక్కువ కులమా అన్న.
సేమ్ వచ్చింది నాకు కూడా.
సేమా?
సేమ్ వచ్చింది.
మా దాంట్లో ఒక రెడ్డి గారు వచ్చారు.
ఎవరిదో మరి
అదే పటేలా, అదే రెడ్డి నువ్వు చెప్పు, మిగతా కులాలు తెలుస్తలేవు, అది ఒకటి కులం తెలిసింది.
ఎవరిదో సెర్చ్ అవుతుంది.
ఇక ఆయనతోనే కమ్మి అదే రెడ్డి. మనం కూడా చాలా మందితో రాజకీయాలలో పోతాం, మాట్లాడతాం, చేస్తాం, ఛాయ్ తాగుతాం, టిఫిన్ చేస్తాం, కానీ డైరెక్ట్ పెళ్లి చేసుకుని ఇంటికి వస్తామా, డైరెక్ట్ వచ్చి మనం సంబంధం మాట్లాడతామా అని అనేటప్పుడు మరీ గంతది మాకందరు గుండెలు పగిలిపోయినాయి.
అది హెడ్సెట్ హెడ్సెట్ ఎవరో పేరు కొట్టిర్రు మన పేర్లు అర్థం కాలే.
అసలు డైరెక్ట్గా చెప్తున్నాను, ఇంత తక్కువ కులానికి ఎట్టిస్తాం అంటే వేరే కులం అయితే బాగుండు, మాకంటే ఒక కులం మెట్టయితే బాగా, ఎక్కువ అయితే కావు. అంటే నీకంటే ఎక్కువ కులం చేసుకోవడానికి నీ గర్వం, నేను ఎక్కువ కులం దాన్ని చేసుకున్నా, ఎక్కువ కులం పని చేసుకున్నాను. కింది కులం చేసుకోవడం వెనుక ఆదర్శం ఉందని, ప్రోగ్రెసివ్గా ఉంటావని, నువ్వు సమాజానికి ఒక మోడల్గా ఉంటావనేటటువంటి భావజాలాన్ని మన కార్యకర్తలందరూ కలిగి ఉంటే కుటుంబాల్లో ఇది లోపిస్తున్నారు. ఆమె ఏమంటదంటే, నీ కాలు మొద్ద బిడ్డ, ఎప్పుడు చెప్పి నిన్న నీ మాట కాదని లేదు, నాకేం బాధ లేదు, కానీ మాకు బీరప్ప పండుకు బొక్కేయరు, బూరప్ప పండుకు బొక్కేయరు బిడ్డ అని కాళ్ళ మీద కూడా మొక్కుతుంది ఆమె. అంటే కుటుంబం ఒప్పుకున్నా అక్కడ ఉన్నటువంటి కుల వ్యవస్థ, ఆ కులాన్ని శాసించేటటువంటి నిర్మాణము వాళ్ళని కదలనివ్వడం లేదు. సరే మీరు కాకపోతే పెళ్లి ఈ ఊళ్ళోనే చేస్తామంటే ఈ ఊళ్ళో మాత్రం చేయండి, దండం పెడితే ఎక్కడన్నా చేసుకొని ఎక్కడన్నా ఉండు, ఇక్కడ పెళ్లి ఏది ఎక్కడ బొమ్మ. చాలా మంది పిల్లలు బయటకు వెళ్ళి పెళ్లిళ్ళు చేసుకుని హైదరాబాద్లోనో వరంగల్లోనో ఏ సమాజంలో మీరు ఇమ్మడెళ్ళారు అక్కడ పోయి చేసుకుంటున్నారు. ఆచరణాత్మకంగా కుటుంబాలను ఎడ్యుకేట్ చేసుకొని నువ్వెందుకు చేసుకోవాలనుకున్నావు, చేసుకోవడం ఎట్లా కరెక్టో, తిడతారా కొడతారా ఏమంటారా సరే అవన్నీ వినకపోతే ఈరోజు ఆ పిల్లలు పెరిగిన తర్వాత పెళ్లి సంబంధాలు చూస్తారు, కొడతారు. ఆడపిల్లల మీద ఎంత హింస జరుగుతుందో, అన్న కొడతాడు, తండ్రి కొడతాడు, మామ కొడతాడు, తల్లి కొడుతుంది, తమ్ముడు చెల్లి కూడా కొడతారు. కులం తక్కువ చేసుకుంటావా నీకు వాడే అసలు ఆ భాష మనం మాట్లాడలేము. అన్ని రకాల చిత్రవదకు గురైనటువంటి అమ్మాయి నువ్వేమన్నా చేసి నన్ను తీసుకెళ్ళిపో, ఒక్క క్షణం నేను ఇక్కడ ఉండాలి, ఇదే పిలుపు. ఇలాంటి పిలుపు వచ్చినాక ఏ రాత్రి అయినా సరే రోడ్డు పిల్లలు తీసుకొని రోడ్డు మీద పడుతున్నాడు. పోషించే స్థితి లేదు, వెళ్ళగానే మళ్ళీ ఆదరించేటటువంటి ఒక షెల్టర్ లేదు, ఎక్కడ వాళ్ళో తెలియక కొద్ది డబ్బులు తెచ్చకపోతే మూడు రోజులు నాలుగు రోజులు పట్టేసుకుంటున్నారు, దొరకబట్టి చంపేస్తున్నారు. బొంబాయికి వచ్చి సంవత్సరాల కాపురం చేసినటువంటి చాకలి అంబోజు నరేష్ అనే పిల్లగాన్ని తండ్రి భువనగిరిలో సత్యనారాయణ రెడ్డి ఫోన్ చేసి, సరే బిడ్డ మేము పెళ్లి చేస్తాం, అయింది పోయింది బిడ్డవి, మా పరువు పోతుంది, అయితే చేసుకున్నారు కదా మీరు రాండి నేను పెళ్లి చేస్తా అంటే వీడికి డౌటే ఉంది. పోయి బస్ స్టాండ్లో ఆపై చెప్పిండు, తీసుకుపోని వచ్చేసినాడు. సాయంత్రానికి ఫోన్ కలుస్తలేదు. ఏమైంది ఎట్లయినా వాళ్ళ తండ్రి ఫోన్ చేస్తే వాడు చెప్పిన విషయం చాలా ఘోరంగా ఉంది. వాళ్ళ తండ్రి కేసు పెట్టి ఆ అమ్మాయి మీద ఆ అమ్మాయిని హైకోర్టు తీసుకుని నా కొడుకు ఎక్కడ మిస్ అని చెప్పాలంటే కూతురు హైకోర్టులో సాక్ష్యం చెప్తే నేను అరెస్ట్ కావాల్సి వస్తుందని చెప్పేసి కన్న కూతురు చేత ఆత్మహత్య చేసుకున్నట్టు ఒక వీడియో క్రియేట్ చేశాడు. అది ఫెయిల్ అయింది. రెండోసారికి బాత్రూంలో ఉరేసి చంపేసి ఆత్మహత్య చేసుకుని సృష్టించాడు. పోలీసులు అన్ని వివరాలు తీసి తీసుకొచ్చి ప్రజల ముందు పెడితే నేనే చంపేసిన, మా వెనకాల వెనకాల వచ్చాడు, చూశాను, దా ఇంటికని చెప్పి మీ కార్లు ఎక్కించుకొని పోయి మూసి నదికి మా తోటలోకి తీసుకెళ్ళినా, కూర్చొని మాట ఆయన వెనక నుంచి పెద్ద దెబ్బ కొట్టినా, కింద పడ్డోని పరాణంతో కాలబెట్టి బూడిదతో సహా ఎత్తి మూసి నదిలో పోసేసిన అని చెప్తాడు వాడు. ఏముందండి ఇందులో? నాలుగు సంవత్సరాలు అక్రమ సంబంధాలు చేసిన కొడుకుల్ని పక్కలో పెట్టుకుంటారు. నాలుగు సంవత్సరాలు అక్రమ సంబంధం చేసిన కొడుకులు పక్కలో పెట్టుకుంటారు. కోట్ల కట్నాలు తీసుకొని కూతుర్లను తన్ని తన్ని తెల్లగొట్ట తెల్లగొట్టేస్తుంటే ముఖాలు బలిగిపోయి, ఈపులు బలిగిపోయి స్పాంజ్లా పెంచుతాం కదా పిల్లల్ని, సుకుమారంగా పెరుగుతారు. అలాంటి పిల్లలు కూడా చేతిలో పెడితే వాడు ఈ అమ్మాయిని కొట్టొచ్చా లేదా, ఈమె శరీరం దెబ్బలకి తట్టుకుంటుందా లేదా, అసలు నేను అనే మాట అంటే మన జీవితంలో ఏమి వినని మాట, పిల్లాన్ని ఏ భాష అయినా తిట్టొచ్చు అని ఒక దరిద్రమైనటువంటి భావన మొగుళ్ళ మెదళ్ళలో ఉంది. దయచేసి ఎవరికన్నా ఉంటే తీసేసేయండి ప్లీజ్. ఎవడా మాట అన్నాడు, అంత నీచమైనటువంటి పదాలు అంటుంటే ఒకసారి రెండుసారి తండ్రికి చెప్పి తల్లికి చెప్పి ఇక మూడోసారికి రాలేక ఏదో ఒకటి తాగి చచ్చిపోతుంది. సీరియల్స్ చచ్చిపోమని చెప్తున్నాయి, సినిమాలు చచ్చిపోమని చెప్తున్నాయి, రోజువారీ వచ్చే వార్తలన్నీ కూడా మొగుడు బాధ లేక పిల్లలను తీసుకొని బావుల్లో పడి చచ్చిపోయే పరిస్థితి వస్తున్నది. ఇక్కడ ఆడపిల్లలు ఏం చేయాలి మనం? ఎంత దరిద్ర విధాలంటే ఇప్పుడున్నట్టు యూత్ బోరో రెండు ఎకరాల భూమి అమ్మి పెళ్లి చేసిన, ఇరవై లక్షలు కట్నం ఇచ్చిన, మా నాన్న వచ్చినాక మా చెల్లి వచ్చి నాకు భూమి ఆస్తుల సగభాగం కావాలని కేసేసింది బ్రో అంటాడు. చట్టాన్ని హేళన చేస్తారా మీరు? చదువుకున్నటువంటి వాళ్ళు భారతదేశ పౌరులుగా భారత రాజ్యాంగంలో చట్టాన్ని ఎట్లా అవహేళన చేస్తారు? నేను కట్నం ఎవడు ఇమ్మన్నాడు, నువ్వు సగం భూమి ఎందుకు పంచావు, నీ డీజే ఎవడు ఇమ్మన్నాడు? మీ నాన్న దగ్గర ఉన్నట్టు ఆస్తిని ఆడపిల్లల సగం వాటా హక్కు ఉంది కదా అక్క ఇదే అని చెప్పేసి ఇందులో వచ్చి ఖర్చు పెట్టేసే నాన్న ఇది నాకు అని చెప్పు. నువ్వు సగం కట్నం ఇచ్చినావు కదా, నీకే భార్య కట్నం తీసుకొచ్చిందిగా, మరి అది చెప్పవే. అసలు కట్నం తీసుకోవాల్సిన అవసరం ఉందా? మీరు ప్రేమించి కేవలం మీ మధ్య ఇద్దరి మధ్య ఆకర్షణతో పెళ్లి చేసుకుని అనివార్య స్థితిలో పిల్లలను బయటికి వెళ్ళి తీసుకెళ్ళిపోయి ఏ దుర్మార్గుడి చేతిలో చెప్పి చచ్చిపోవద్దు. పోలీసులు అత్యంత ప్రమాదకరంగా ఉన్నారు. చట్టం ఉంది, మేము మేజర్స్ అని సర్టిఫికేట్ తీసుకొని పోగానే ఆ కూర్చొని అంటున్నాడు, అమ్మాయి తండ్రికి ఫోన్ చేస్తున్నాడు, నేను రూమ్లో కూర్చోబెడితే ఆ వెనక నుంచి అమ్మాయిని తప్పించేస్తున్నాడు, తర్వాత నేను అప్పచెప్తున్నాడు. వాళ్ళ బిడ్డల్లో వాళ్ళ పరువును చూసుకుంటున్నారు, వాళ్ళ బిడ్డల్లో వాళ్ళ ప్రతిష్టను చూసుకుంటున్నారు. ఎన్ని లక్షల కరువైన నా బిడ్డను పట్టుకరా, అని చెప్పి ఆ పిల్లలు పట్టుకొచ్చి ఇంట్లో తీసుకుపోయి ఎవడో ఒక్కడికి తెలియనటువంటి వాడికి పెళ్లి చేసి బలవంతంగా బాత్రూమ్ బెడ్రూమ్లోకి నూకేసి అమ్మ నా పరువు రక్షించబడ్డది అనుకుంటున్నటువంటి వ్యవస్థలో ఉన్నాం. మూడు రోజులకు ఆ బిడ్డ తట్టుకోలేక చచ్చిపోతుంది. తర్వాత తెలిసినాడు వాడు వేధించి వేధింపులకు బలి చేసి చంపేస్తున్నాడు. కనుక కులాంతర ప్రేమ వివాహాలు ఉండాలా, కులాల మధ్య అంతరాలు ఉండడానికి వీలు లేదు, కులాంతరాలను మనం ధిక్కరించాలనేటటువంటి కులం ఉందనుకున్నాం, ధిక్కరిస్తే జరిగేటటువంటి ప్రమాదాలు ఇవి ఉన్నాయి. వీటిని ఎట్లా ధిక్కరిస్తారు, ఎంత ఐక్యంగా ధిక్కరిస్తారు? ఒక సంఘంగా, ఒక నాయకులుగా, సమిష్టిగా మనం ఆ జంటకి మద్దతుగా ఉండి సమాజంలో ఒక బలమైనటువంటి శక్తిగా సమూహంగా ఉన్నాం కాబట్టి వాళ్ళకి రక్షణ వచ్చింది. కుటుంబ దాకా మనం తీసుకెళ్ళి మాట్లాడించగల అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఉన్నాయి. ఎంతమంది అమ్మాయిల ఫోటోలు ఉన్నాయి, మొన్న సెప్టెంబర్ పదినాడు మీటింగ్లో పెడితే ఆ ఫోటోలు చూసి అందరూ ఏడవడమే, ఎన్ని రకాలుగా బిడ్డలు చంపబడ్డరు. అంటే మనము ఇవన్నిటి చూసుకొని కులం మన దృష్టిలో అంటే మన కుటుంబం వాడెవడో కనిపెట్టాడు, కానీ అది మన ఇంట్లోకి వచ్చింది, మనలో ఉంది, మన అమ్మలో ఉంది, మన నాన్నలో ఉంటుంది, ఏ స్థాయిలోనో ఉంటుంది, మన చుట్టూ సమూహంలో ఉంటుంది. దీన్ని ఎరాడికేట్ చేయడానికి నీ పెళ్లి ఒక సందర్భం కావచ్చు, నువ్వు చేసుకునేటువంటి కార్యక్రమంలో ఒక సందర్భం కావచ్చు, నువ్వు వేసుకునేటువంటి నగలు ఒక సందర్భం కావచ్చు, నువ్వు పెట్టుకునే బొట్టొక సందర్భం కావచ్చు. ఏదో ఒక దగ్గర నువ్వు ధిక్కరించి నిలబడకపోతే మార్పు అనేది అసాధ్యమైనటువంటి విషయం. మార్పు అనేది అసాధ్యమైన విషయం. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం యొక్క కార్యకర్త అత్యంత అత్యంత అభ్యుదయవాదంతో మీరు ఉండాలి. మీ పెళ్ళిళ్ళు ఇలాగే జరగాల. మీరు అమ్మాయిని చూసి అమ్మాయి ఆచార అమ్మాయి యొక్క ఆకారాలు చూసి మీరు ప్రేమించొద్దని చెప్తున్నా నేను. ఆమె నీ కులం నీ నిర్ మూఢనమ్మకాల నిర్మూలనకి మహనీయుల యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లడంలో ఆమెలో ఉన్నటువంటి చైతన్యం ఏమిటి, ఈ సమాజాన్ని మార్చడంలో అతనిలో ఉన్నటువంటి చైతన్యం ఏమిటి, మేమిద్దరం కలిసి ఈ సమాజాన్ని ఏ విధంగా ప్రోగ్రెస్లో తీసుకెళ్ళగలము అనుకున్నప్పుడే చేయాలి. అందాలకు విలువలు ఇచ్చే వాళ్ళం కాదుగా, మాటలు విలువిచ్చే వాళ్ళం కాదుగా. మరి అందాలు అనుకుంటే వాడు అన్నాడు, ఈ బ్లాక్ షర్ట్ మన సెల్ఫ్ రెస్పెక్ట్ అని చాలా మాట్లాడతాం కదా, కాలముఖదాన కర్రెదాన, ఆ కాలోడు కర్రోడు అని కర్రె ముఖం. మనం చెయ్యని తప్పుకి మనల్ని నిందించడం కోసం మన కలర్ను కూడా వాడుకొని అత్యంత హీనంగా ఉంటారు. తల్లులకు చెప్తున్నా, బిడ్డలకు చెప్తున్నా, ఆడపిల్లలకి ఎవరన్నా వచ్చి మీ రంగు పేరుతో కనుక వ్యతిరేకిస్తే దయచేసి మీరు ఎవరికి చెప్పొద్దమ్మా. మీరు పదే పదే పెళ్లి సంబంధాలు ఏర్పాటు చేయొద్దు. నలుగురు చూసిపోయారు, ఐదుగురు చూసిపోయారు, నా బిడ్డ కొంచెం సామాన్య సాయం ఉన్నది కదా, కొంచెం దొబ్బు ఉన్నది కదా, రూపాయలు ఎక్కువ లేవు కదా, చదువు లేదు కదా, చూడడానికి మంచిగా ఏం దిగులొద్దు. మీ బిడ్డలకి పెళ్లి చేయడానికి అనేక వేదికలు ఉన్నాయి, అనేక మంది పిల్లలు ఉన్నారు. మీరు మీ కులంలోనే చూస్తే కనీసం తాగుబోతు అలవాటు ఉంటాడు, కనీసం ఇప్పటికే తిరిగినోడు ఉంటాడు, కనీసం అబద్ధాలు ఆడేటోడు ఉంటాడు, కనీసం పూర్తి స్థాయిలో విలువలు ఉన్నాడు దొరకడు. మీరు పక్క కులంలో పోతే తాగుడు లేనివాడు ఒకటో రెండో దురలవాట్లో ఉండేట్టు ఉండొచ్చు.
నేను చెప్తున్నా, మన సంఘంలో అలాంటి అలవాటు లేకున్నటువంటి వాళ్ళే కార్యకర్తలుగా ఉంటారు అనేది మా యొక్క ప్రగాఢ విశ్వాసం. చాలా చాలా విలువలతో కూడినటువంటి పిల్లల్ని మేము తయారు చేస్తున్నాం. ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఆడపిల్లల పట్ల ఎట్లా ప్రవర్తించాలి, మగపిల్లల పట్ల ఎట్లా ప్రవర్తించాలి, ఆడపిల్లల ముందు ఎలాంటి భాష మాట్లాడాలా, మగపిల్లల మధ్య ఎట్లాంటి భాష మాట్లాడాలా, ఎలాంటి సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలా. ఈ మధ్య మారిన చోట్ల భుజాల మీద చేసి ఇట్లా చేసి అట్లా చేసి నువ్వు మామూలుగా ఫ్రెండ్లీగా భుజం మీద చేయటం వేరు, ఏదో రకం ఉద్దేశంతో చేసి వాళ్ళని డిస్టర్బ్ చేయటం వేరు. నేరుగా నీకు నచ్చినాడు నేను నువ్వు అంటే ఇష్టపడుతున్నా అంటే మీకు నాయకులు ఉన్నారు, వాళ్ళ ముందు పెట్టొచ్చు, నేను పెళ్లికి సిద్ధంగా ఉన్నా, ఇలాంటి ఆలోచన అమ్మాయిలు ఎవరంటే చెప్పండి అంటే వాళ్ళు ఇద్దరు కుటుంబాలతో మాట్లాడతారు, ఇద్దరితో మాట్లాడతారు. కుటుంబం ఒప్పుకోకపోతే అందరం అందరం ఒక సైన్యంగా నిలబడి మీ పెళ్లి చేస్తాం, ఘనంగా చేస్తాం, ఎవరికి ఎదురుపడేది లేదు. చాలా పెళ్లి చేసినాం, చాలా మంది హాయిగా ఉన్నారు, ఉద్యోగాలు, బుద్ధి, జ్ఞానం అన్నీ వచ్చినాయి. సంఘంలో తీసుకెళ్ళి ధర్నాలు రాస్తారోకో చేయించే వాళ్ళం కాదు. చాలా విషయాలు చెప్తాం వాళ్ళకి. నీ భాష ఏంటి, నీ పద్ధతి ఏంది, నీ ప్రవర్తన ఏంటి, నీ నిలబడే విధానం ఏంది, నువ్వు చూసే విధానం ఏంటి, అన్ని తేడా ఉన్నాయి బాబు, ఇవన్నీ తగ్గించుకోవాల్సిందే. అమ్మాయిలకు చెప్తాం, అబ్బాయిలకు చెప్తాం. ఒక పర్ఫెక్ట్ వ్యక్తిత్వం కలిగినటువంటి వాళ్ళుగా మీరు ఉండాలంటే ఎలా ఉండాలని నేర్పిస్తాం. ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిత్వం ఉండాలి కదా మనకి. మన పది మందికి ఆశయాలు చెప్పేటటువంటి వాళ్ళము మాటలు మనం ముందుగా మాటలు ఉండాలి. మన మాటలు లేకుండా నువ్వు పది మందికి చెప్పుకుంటూ పోయి చప్పట్లు కొట్టుకుంటూ పోతే కుదరదు. రెండవది, ఆ జంటగా చెప్తున్నా, ఎవరు ఏం చెప్పినా బిడ్డ మీ సాంపత్యం చాలా హ్యాపీగా ఉంటుంది, నాకు ఆ నమ్మకం ఉంది. మీకేం దిగులక్కర్లేదు, ఎలా జరిగినా ఎట్లా జరిగినా. ఇంకా బాగా జరిగినా చెప్పండి, హైదరాబాద్లో ప్లాన్ చేసుకొని మంచి హోటల్ మంచి బిర్యానీ పెట్టుకొని ఒక రోజంతా తిందాం. మన పండగను మనం సంబరంగా చేసుకోవడం ఇష్టం లేదు. ఆడంబరాలు పాంతుల కోసం చేయడం వేరు, మనమందరం కూర్చొని పెట్టుకొని తినడం వేరు కదా. కావాలంటే చేసుకుందాం, లేదంటే ఇలా చెప్పిండుగా మీ ఊర్లో రిసెప్షన్ ఉంటుందంటే మేము వస్తాం, మేము అందరం వస్తాం, ఇవే డ్రెస్సులు వేసుకొని వస్తాం. ఈ పెళ్లిలో ఒక ప్రత్యేక రక్షణ ఉంటాం. రాజేష్తో కలిసి ఒక నాలుగు పాటలు స్పెషల్గా తయారు చేపిస్తాం. మీ బరాతలు అంటే ఆ డీజే బరాతలు కాదు, ఒక పెళ్లిలో పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు ప్రజల్లోకి తీసుకురావడం ఎంత అట్టహాసంగా, ఎంత ఆత్మీయంగా తీసుకురావచ్చు, ఎంత ప్రేమగా తీసుకొచ్చి ఎంత గొప్పగా ఉంటుంది ఆ ప్రజల మధ్య పెళ్లి చేసుకుంటే అనేటటువంటి విధంగా కూడా మీ పెళ్లి చేసి మేము చూపిస్తాం. కాబట్టి ఇలా చేసుకోవడం వల్ల మీ పెళ్లిలో, మీ భవిష్యత్తులో, మీ దాంపత్యంలో ఎలాంటి ఏమైనా వస్తేనే ఎవడన్నా అంటే మాత్రం మీరు ఏ మాత్రం అస్సలు కేరే చేయొద్దు, నేను గ్యారంటీ. ఒక బాబుకి అక్షరాభ్యాసం చేశాం, చదువుకుంటారంటే బల్లికి రానియరు మనల్ని.
సరస్వతి మందిరాలకు పోతే పంతులు మనకి మనం చూసే లే-, లేట్ చేస్తాడు. ఎవరు ఏంటి ఎక్కడి నుంచి వచ్చారు మన పేర్లు రాసుకుంటాం కదా అక్కడ. వెంటనే మనల్ని పిలవరు. మనం పిలిచే దగ్గర, మన కార్యక్రమం జరిగే దగ్గర మన కులము, మన మతము, మన ప్రాంతము, మన ఆకారం బట్టి మన ప్రాధాన్యతలు మారుతుంటాయి. కానీ మన అందరి సమక్షంలో మన బిడ్డ చేత ఒక అక్షరించుకోవడం, నో గాడ్ అనేటువంటి ఎంత విప్లవాత్మకమైనటువంటి నినాదం అది, ఎంత విప్లవాత్మకమైన నినాదం అది. స్త్రీ అనేది ఎంత అజ్ఞానంతో కూడుకున్నటువంటిది అది, శ్రీకారం చుట్టడం అనేది. ఆమె ఆ పాప పెరిగి పెద్ద అయిన తర్వాత నీ అక్షరాభ్యాసం హ-, బాంబేలో ఫలానా చోట ఇంతమంది మధ్య జరిగింది బిడ్డ అంటే she will feel very very proud. అంత ప్రత్యేకమైన సందర్భం జ్ఞానకీర్తి కదా, ఖచ్చితంగా ఆ పేరు పెట్టినమ్మ జ్ఞానకీర్తి. ఆ పాపకి ఖచ్చితంగా మంచి చదువు వస్తుంది. ఆమె చదువుకుంటే కష్టపడితే చదువు విలువ తెలిసినటువంటి వాళ్ళు మన చుట్టూ ఉన్నారు కాబట్టి అందరి సలహాలు తీసుకొని డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రొఫెసర్స్ అన్ని రంగాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు మన నిర్మాణంలో ఉన్నారు. అందరి సలహా తీసుకోండి, ఖచ్చితంగా చేయండి. అలాగే ఆ బాబుకి నామకరణం చేసినాం. చెవుల విడుడు గుసగుసనుడు చెప్పిన తర్వాత మూడు రోజుల నుంచి జ్వరం వస్తుంది, మూడు రోజులు వాంతులు అవుతుంటే మూడు రోజుల కింద మనం దాయి తీసింది మర్చిపోతాం. ఆ ఏం పేరు పెట్టినా దేవుని, మీ ఇంట్లో దేవుడు ఎవడు? మాకు శివుడు ఉన్నాడు. శివుని పేరు పె-, ముందు దేవుని పేరు అన్న పెట్టావు. ఆ దేవుని పేరు పెట్టకుండా డైరెక్ట్ నీకు నచ్చిన పేరు పెట్టుకుంటాడు. వాడు పట్నంలో ఉంటాడు, వాడు చెప్పిండు ఆ పేరు పెట్టినావు నువ్వు. ముందు దేవుని పేరు పెట్టాక వెంటనే తీసుకొచ్చి నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, తిరుపతి, ఇంకేదో పాస్టర్ పేరు ఏదో పెట్టేస్తాను. అంటే ఎంత ఇష్టంగా మన పిల్లల యొక్క పేరును కూడా అది ప్రోగ్రెసివ్గా, అట్రాక్టివ్గా వినడానికి గౌరవాన్ని సూచించే ఉంటే తట్టుకోలేక ఉండడం వల్లే ఈరోజు పెంటమ్మలు, బొందవ్వలు లాంటి పేర్లు దళిత సమాజంలో ఉన్నాయి. చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నటువంటి పేర్లు ఉన్నాయి. అవన్నీ వాళ్ళ కోరి కోరి పెట్టుకున్నాయి కాదు. మావాడు జ్వరం వస్తుంది అయ్యా, మూడు రోజులు అయిందా ఇట్లా అంటే, మా ఊర్లో చిన్నయాదయ, పెద్ద యాదయ, నడిపి యాదయ, గంగరాం, చిన్న గంగరాం, నడిపి, ముగ్గురు అన్నదమ్ములు ఒకే తల్లిదండ్రులు, ఒకటే కుటుంబంలో. చిన్న ఎల్లయ్య, పెద్ద ఎల్లయ్య, మళ్ళీ నేను ఎల్లయ్య అంటున్నా, చిన్న ఎల్లిగాడు, పెద్ద ఎల్లిగాడు, నడిపి ఎల్లిగాడు. మీకు దేవుడు ఉన్నదా, గంగదేవుడు ఉన్నదా? ఇంకేంది, చిన్న గంగి, పెద్ద గంగి, నడిపి గంగి, అంతే. మనము పేరు మనమే పెట్టుకుంటే మనకు ఆప్షన్ ఉంది. మన పొద్దున లేచి పిల్ల పుట్టకనే మన దగ్గరికి పోతుంది, వాడికి మన పేరు సూచించే, గొప్పగా సూచించేటువంటి మనసు ఎక్కడుంది వాడికి? ఇంకేనా మీ ఇంట్లో దేవుడు అదే కదా, మళ్ళీ వేరే దేవుని పెట్టుకుంటే కోపం వస్తుంది మీకు. కాబట్టి పెట్టు చిన్న రాజుడు, పెద్ద రాజుడు, నడిపి రాజుడు. మీకు రాజేశ్వరం ఉన్నాడా? వెములాడన్నా రాజేశ్వరం ఉన్నాడా? వెములాడ రాజేశ్వరం ఉంటే రాజావా. మీకు కొమరెల్లి ఉంటే మల్లయ్య, గంగ పోతే గంగ, ఎమడాల పోతే ఎమడాల రాజన్న, తిరుపతి పోతే తిరుపతి. మీరు చూడండి, ఇంత నీచంగా మన జీవితాలని, మన పేర్లని, మన ఆహార్యాన్ని మనం ఏం పెట్టుకోవాలి కూడా వాళ్ళు నిర్ణయిస్తారు. ఇక్కడ మనం చాలా గొప్పగా తల్లి వాళ్ళిద్దరు అనుకున్నారా అని అనుకుంది, కానీ జ్ఞాన కీర్తని తన స్వయంగా సెలెక్ట్ చేసుకున్న పేరు మనందరం ఆమోదించాం. మనకేం అభ్యంతరం ఉంది? అద్భుతమైన పేరు కదా. నీకు జ్ఞానం కీర్తి ఉందంటే ఎస్ ఎస్ మాకున్న జ్ఞానం ఇంకెవరి దగ్గర ఉంది? మా కాదు రాకపోతే జ్ఞానం ఉన్నదే మా దగ్గర, సంపద సృష్టించేదే మేము, పని చేసేదే మేము, సమాజాన్ని నడుపుతున్నదే మేము, పోషిస్తున్నదే మేము కదా. మా శ్రమ నడుతున్న సమాజంలో, మా తెలుగు సమాజంలో మీరు వెళ్ళినప్పుడు ప్రభుత్వ రంగాలు ఏమైనా చూడండి, కింది కులాల ప్రజలే ఉన్నారు ప్రభుత్వ రంగం.